ఎంకరేజ్ చేయదు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు janasena bjp కలిసి రెండు వేల పద్నాలుగులోనే ఉన్నాయి. ఆ తర్వాత మేము మేము వెళ్ళిపోయారా, వాళ్ళు వెళ్ళిపోయారా? అలాగే తెలుగుదేశం పార్టీతో కూడా రెండు సార్లు కలిసాం, రెండు సార్లు వాళ్ళు వెళ్ళిపోయారా, మేము వెళ్ళిపోమన్నావా? ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ కూటమిలోకి వచ్చినప్పుడు ఎప్పుడు ఏ పార్టీని మీరు వెళ్ళిపోమని లేకపోతే మీకు ప్రాధాన్యత ఇవ్వనని ఎప్పుడు చెప్పలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు అంతే. దానికి భారతీయ జనతా పార్టీ మీద బ్లేమ్ చేయడం సమంజసం కాదు.
ఓకే.
ఇక మూడు, విశ్లేషకు వారు మాట్లాడుతూ వారు ఏమంటున్నారంటే ఈ ఈ రాష్ట్రంలో bjp, janasena, tdp మూడు కలిసే ఉంటున్నాయి, ఎందుకంటే పార్లమెంట్ లో bill సహకరిస్తున్నారు.
Ravikiran గారికి చెప్పొచ్చు.
ఒకసారి నాకు ఇప్పుడు చాలా టైం తర్వాత సమయం సమయం వచ్చింది, ఒకసారి ఆగండి. ఆ పార్లమెంట్ లో ఒకరు సహకరించుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు ఒకసారి. ఇంకోసారి ఏమంటున్నారు, bjp వైసీపీతోనే వెళ్తుంది అంటున్నారు. మరి ఈ రెండిట్లో ఏంటో నాకు తెలియదు. దీని మీద ఒక వివరణ ఏంటంటే, ఇప్పుడు పార్లమెంట్ లో వచ్చే బిల్లుల మీద పార్లమెంట్ లో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు ఒక స్టాండ్ తీసుకోవాలి. ఎస్ నో లేకపోతే వాకౌట్, ఎస్ కానీ నో కానీ వాకౌట్, ఈ మూడు మూడు స్టాండ్లు తీసుకోవాలి. ఈ మూడు స్టాండుల్లో రకరకాల పార్టీలు రకరకాల స్టాండ్లు తీసుకున్నాయి. వైసీపీ కొన్నిట్లో నో అన్నారు, tdp కొన్నిట్లో నో అన్నారు, congress కొన్నిట్లో నో అన్నారు, congress కూడా కొన్నిట్లో ఎస్ అన్నారు. ఇటీవల వచ్చినటువంటి మహిళా రిజర్వేషన్ బిల్లు congress కూడా ఎస్ అన్నారు కదా, congress కూడా ఓకే అన్నారు కదా. అంటే ఇప్పుడు విశ్లేషకులు గారు చెప్పినట్టు congress,
చివరికి వెళ్ళిపోయారు,
వెల్
bjp ఆ మీరు మధ్యలో రావద్దు, ఆగండి, మీరు మధ్యలో రావద్దు.
చివరికి వర్కౌట్ చేశారు, వెళ్ళిపోయారు. congress ఎస్ఎం లేదు మిత్రమా.
నేను ఇందాక చెప్పాను అదే, నేను మా రావాలని నేను నేను మీ మధ్యలోకి రాగలను, మీరు ఆగండి, దయచేసి డెకోరం మెయింటైన్ చేయండి. నేను అనేది ఏంటంటే ఈ ఈ ఈ దేశంలో రాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, ఎన్డీఏ కూటమి లేనటువంటి పక్షాలు కూడా ఒక స్టాండ్ తీసుకున్నాయి. ఇప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఎక్కడ ఉంది? ఐఎన్డీఏ కూటమిలో ఉంది. రాష్ట్రపతి ఎన్నికల్లో bjp సపోర్ట్ చేసిన అభ్యర్థికి ఓటేశారు కదా. అలాగే పక్క రాష్ట్రంలో ఉన్న బీజే బీజేడీ నవీన్ పట్నాయక్ గారి పార్టీ కూడా సపోర్ట్ చేశారు కదా. అలాగే ఇంకో రాజకీయ పక్షం మా దాంట్లో సంబంధం లేనటువంటి జేడీఎస్ కూడా కూటమిలో అప్పుడు లేదు, సపోర్ట్ చేశారు కదా. అలా ఒక ఆర్టికల్ తీసేట్టు థర్టీ ఫైవ్ రద్దుందండి జమ్మూ కాశ్మీర్, చాలా పక్షాలు సపోర్ట్ చేశాయి, మా పార్టీ కూటమిలో లేని.
ఎస్
సో అంత మాత్రం చేత అన్ని కలిసిపోయి ఉన్నాయి, అన్ని చేసేసి ఉన్నాయి అంటాం, అది ఏ పార్టీ విశ్లేషణ వారే చూసుకోవాలి. ఇక మూడో అంశం, కేంద్రం ఇక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసాకాండకి కేంద్రం పట్టించుకోవట్లేదని చెప్పన్నారు. కరెక్టే, రాష్ట్రంలో చాలా హింసాకాండ జరుగుతుంది, bjp కార్యకర్తలు చేతులు నరికారు, కాళ్ళు నరికారు, అనేకమైన కేసులేని జరుగుతున్నాయి, కరెక్టే. ఈ రాష్ట్రంలో కాదు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, కేరళ రాష్ట్రం కావచ్చు, అనేక మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊచకోతకు వస్తున్నారు. ఇప్పుడు వీరు చెప్పిన ప్రకారం ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో వచ్చేసి అక్కడ రాష్ట్రపతి, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అర్చన కాదు, మీకు తెలియదు కాదు, ప్రేక్షకులకు తెలియదు కాదు, అది రాష్ట్ర ప్రభుత్వ రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింది.
ఎస్.
ఆ యొక్క అంశంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోండి, ఒకే ఒకటి రాష్ట్రపతి పాలన పెట్టాలి.
అంటే ఎన్నికల విషయానికి ఇప్పుడు మనకి మనకి రవికిరణ్ గారు Sahib
రాష్ట్రపతి పాలన పెట్టమంటారా? అలా ఇలాగ ఒకసారి one minute one minute one minute నేను అనేది ఏంటంటే, గతంలో Chandrababu నాయుడు గారి హయాంలోనే అప్పటి ప్రతిపక్ష నాయకుడి మీద కత్తి దాడి జరిగితే, ఎయిర్పోర్ట్ దాడి జరిగితే ఆ రోజు గవర్నర్ గారు డీజీపీ గారు ఫోన్ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వండి అని అంటే, ఆ రోజు ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు ఏం మాట్లాడారు మీకు చూపిస్తాను. ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల పద్దెనిమిదిన అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల పద్దెనిమిదిన వారి ఇచ్చిన స్టేట్మెంట్ ఏదో తెలుసా? How can governor ask for report from D G P? This is my government. Government is only constitution head. He doesn't have any right to interfere అన్నారు. అంటే గవర్నర్ గారు ఎవరు అసలు ఇది దూరటాకి, నువ్వు కేవలం రాజ్యాంగబద్ధంగా ఉన్న హెడ్, నువ్వు దూరకూడదు, లా అండ్ ఆర్డర్ విషయం నీది కాదు అన్నటువంటి తెలుగుదేశం పార్టీ Chandrababu ఆయన హయాంలో ఒక రూలు, వేరే వాళ్ళ హయాంలో ఒక రూల్ ఎలా ఉంటుంది? అదే ఉంటుంది కదా. ఏ రాష్ట్రం ఇప్పుడు దేశంలో అనేక రాష్ట్రాల్లో చంపుతున్నారు.
అర్చన గారు, అర్చన గారు,
ఆయన అలా పద్ధతి కేంద్ర
సరే సార్, ఈ విషయం
చెప్పనివ్వండి
ప్రభుత్వం వచ్చేసి అన్ని హైజాక్
ఈ విషయానికి
చెప్పనివ్వండి చెప్పనివ్వండి.
చేయలేవు కదా. ఇది ఒక ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ప్రజలే మార్చాలి.
అర్చన గారు, ఎయిర్పోర్ట్ లో జరిగినటువంటి అంశాలు వేరు బ్రదర్, ఎన్ఐఏ వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. లేదు లేదు, మీరు ఊరకేదో మెసేజ్ చూపించడం కాదండి, అది అది తప్పు.
అంతేకాని కేంద్ర ప్రభుత్వం వచ్చి రాష్ట్రపతి పాలన పెట్టి మార్చే విధానానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం.
రవికిరణ్ గారు రవికిరణ్ గారు
అర్చన గారు,
ఎన్నికలకు వెళ్తాం, ఎన్నికలకు వెళ్తాం,
రవికిరణ్ గారు రవికిరణ్ గారు ఈ విషయం ఆగండి ఆగండి.
ఎయిర్పోర్ట్ ఇష్యూస్
పోరాడతాం, ప్రభుత్వాన్ని మార్చే ప్రయత్నం చేస్తాం, ప్రజల ద్వారా
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఇష్యూకి సంబంధించి ఎస్పీ
ఏమండి,
మారుతుంది.
సాహిబ్ గారు చెప్పదలుచుకుంది విందాం ఒకసారి.
ఎయిర్పోర్ట్ అనేది yeah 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 madam Archana గారు, ఎయిర్పోర్ట్ లో సంబంధించి ఏ ఇష్యూ జరిగినా కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం ఉండదు, ఎన్ఐఏ వాళ్ళ కంట్రోల్లో ఉండిద్ది.
చెప్పండి.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్యూ జరిగింది కూడా మీరు చూడండి, అక్కడ ఆపటం, అక్కడ ట్రీట్మెంట్ చేపిస్తానికి కూడా అక్కడ పోలీసులు వెళ్ళలేదండి. ఎందుకంటే ఆయన ప్రత్యేక విమానంలో వెళ్ళిపోయారు, అలా హైదరాబాద్ వెళ్ళారు. ఈ ఈ డ్రామా మొత్తం ఎందుకంటున్నానంటే నేను ఇది మరి విశ్లేషకులు కానీ పెద్దలందరూ ఉన్నారు.
హైదరాబాద్కి వచ్చేసారు.
ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు స్టేట్ లో ఉన్నటువంటి పోలీసుని ఎంటర్ చేయరండి లోనకి అసలు. అది ఆ రోజు కూడా గవర్నర్ గారు మమ్మల్ని వివరణ అడిగితే అది మాకు సంబంధం లేని విషయం అని చెప్పాం, అది జరిగింది.
లేదు, సంబంధం లేదని కాదు.
లేదు బ్రదర్, లేదులే, అది దాంట్లో అరే constitution లో క్లియర్ గా ఉంది brother, constitution లో క్లియర్ గా ఉంది, యాక్ట్లు ఉన్నాయి.
It is my government, the governor is only constitution head. What is what is not right? I want a debate on the role of governor and concept of center state relationship.
లేదు బ్రదర్, అరే లేదండి, లేదు బ్రదర్, అది అది స్టేట్ కు సంబంధించినటువంటి విషయం కాదు.
ఆయన ఇచ్చే స్టేట్మెంట్ వేరు, మీరు చెప్తుంది వేరు.
అందుకని ఆ రోజు ఏం చేశాడంటే ఈజీగా వెళ్ళిపోయాడు.
ఈ స్టేట్ సంబంధించిన కాదండి, గవర్నర్ గారికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన దూరకూడదు.
గవర్నర్ గారికి ఏం సంబంధం ఉంటుంది దీంతో?
నువ్వు రాజ్యాంగపరమైన హెడ్వే, నువ్వెవరు అడగటానికి?
గవర్నర్ గారు రిపోర్ట్ తీసుకోవాలి.
లా అండ్ ఆర్డర్ నా నా చేతిలోనే అన్నారు. మీరు దాన్ని డైవర్ట్ చేస్తే చేయండి, మీరు ప్రజలు నిర్ణయించుకుంటారు.
Sir sir law and order ఉండిద్ది, నేను కాదంటలా. ఎయిర్పోర్ట్ లో జరిగిన సంఘటన వేరు, మీరు చెప్పేది వేరు, బోత్ డిఫరెంట్. నేను చెప్పేది దానికి ఒక ప్రత్యేకమైన చట్టం ఉందండి.
నేను చెప్పింది గవర్నర్ రోల్ మీద. ఇప్పుడు మీరు అంటుందండి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవట్లేదని.
గవర్నర్ రోలే గవర్నర్ రోల్ ఏందండి? గవర్నర్ వంద అన్నాడు. ఆ రోజు గవర్నర్ కి మాకు విభేదాలు ఉన్నాయి, గవర్నర్ కి నాకు మాకు విభేదాలు ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటానికి ఎటువంటి సందర్భం, ఎటువంటి అవకాశం ఉంటుంది రాజ్యాంగ పరంగా?
మమ్మల్ని కాదండి అర్చన గారు, ఆ రోజు జరిగినటువంటి విషయంలో ఎవరైనా మమ్మల్ని కాదు అడగాల్సింది, కేంద్రాన్ని
మీరు అన్నట్టు law and order state state అయినప్పుడు కేంద్రం ఏ రకంగా జోక్యం
ఓకే అండి,
అడగాలి.
చేసుకుంటుంది?
గవర్నర్ గవర్నర్ కేంద్రాన్ని అడగాలి.
ఏ రకంగా ఏ రకంగా మీరు ఎఫ్ఐఆర్ పెట్టేస్తే మీకు ఎఫ్ఐఆర్ కావాలంటే
ఆ రోజు గవర్నర్ కేంద్రాన్ని అడగాలండి. ఆ రోజు
ఓకే.
కోర్టుకు వెళ్ళాలి.
tdp ఏం చెప్తుందంటే ఇది
ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కాదు అడగాల్సింది
కాదండి,
మీకు
స్టేట్ కి సంబంధం లేని విషయం
ఎన్ఐ.
ఎఫ్ఐఆర్ నమోదు కావాలంటే
అంటుంది, మీరేమో గవర్నర్
లేదండి, లేదు
కోర్టుకు వెళ్ళాలి.
ఇందులో పట్టి గవర్నర్ అడగాల్సిన అర్హత లేదని మీ వాళ్ళు అన్నారని మీరు అంటున్నారు.
లేదు, క్లియర్ గా దీని మీద లోటు వాతకి వెళ్ళండి. దీని మీద సెక్షన్లు ఉండే, ఆర్టికల్స్ ఉండే, క్లియర్ గా చదువుకున్నది
రైట్ అండి, ఎవరికి
రాజ్యాంగ వ్యవస్థ న్యాయం కావాలంటే
క్లియర్ క్లియర్ గా
తగ్గట్టుగా
కోర్టుకు వెళ్ళండి.
ఉందండి. ఆ రోజు గవర్నర్ గారి విషయం వేరు, ఇది వేరండి.
కేంద్ర ప్రభుత్వం చెప్తే ఎఫ్ఐఆర్ నమోదు అవుతుందా?
మీరు దానికి దీనికి ముడిపెట్టదు దయచేసి.
ఏ రకంగా నమోదు అవుతుందండి? ఏ కేంద్రం చెప్తే ఎఫ్ఐఆర్ నమోదు అవుతుందండి?
మీరు నిజంగా ఉన్నట్టయితే దాని విచారణ తీసుకొని మేము ఆ రోజే నిగ్గు తేల్చేవాళ్ళం, ఇది డ్రామా డ్రామా అని.
అది తప్పని కాదా? మీరు అధికారం లేదా? ఇరవై రెండు సంవత్సరాల పాటు మీ రాష్ట్రాన్ని
లేదు లేదు బ్రదర్, మీరు
సరే,
పరిపాలించలేదా?
మాట్లాడేది కాదు, ఇది
ఇరవై
ఓకే ఓకే ఒక నిమిషం అండి
కరెక్ట్ కాదు.
రెండు సంవత్సరాల పాటు ఆ
సాహిబ్ గారు, ఇంకొక విషయం ఇంకొక విషయం అండి ఇంకొక విషయం అండి
అరే స్వతంత్ర వేరండి అని అంటే మళ్ళీ మీరు మాట్లాడతారు.
మాట
ఇంకొక విషయం రవికిరణ్ గారిని ఇంకొక విషయం అడుగుదామండి.
గవర్నర్కి ఏం సంబంధం అండి దాంట్లో? గవర్నర్ ఇష్యూ దానికేం సంబంధం
రవికిరణ్ గారు, మీరు ఇంకొక మాట అన్నారు, దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ bjp కార్యకర్తలు ఊచకోత జరుగుతోంది అని.
అమ్మా
అంటే ఎవ మీ అంటే మా ఊచకోత జరుగుతుంది మేము పట్టించుకోవటం, మేము ఏం చేయలేకపోతున్నామని అంటున్నారు ఏంటండి? అది ఎంతవరకు సబబండి అండి?
అంతే కదండి, మరి రాస్తున్నా కదా
ఆ మాట ఆ మాట ఎంతవరకు సబబండి?
ఇప్పుడు ఇప్పుడు ఇదే
అంటే మేము కాబట్టి మేము వేరే వాళ్ళు ఇంకేం పట్టించుకుంటాం, మాకే ఏం దిక్కు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు సబబండి? మరి కేంద్రం ఎందుకు ఉందండి?
ఓకే ఓకే అర్చన గారు, ఇప్పుడు భారతదేశం భారతదేశం రాజ్య
కేంద్ర హోంశాఖ ఏం చేస్తుందండి? ఇప్పుడు ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ ఎన్నికల విషయానికి వస్తే ఒక విషయం ఆగండి ఆగండి మనకి ఇందాక సాహిబ్ గారు చెప్పింది కూడా ఎన్నికల విషయంలో దొంగ ఓట్లు పడ్డాయి, ఎలా జరిగింది, రిగ్గింగ్ జరిగింది అని దానికి సంబంధించి మేము ఎన్నోసార్లు రిపోర్ట్ చేసాము, దానికి సంబంధించి ఏ మాత్రం ప్రతిస్పందన లేదని అంటున్నారు. మీరు అంటున్నారు దేశవ్యాప్తంగా bjp వాళ్ళ కాళ్ళు చేతులు నరికేశారు, మేము అదే ఏం చేయలేకపోయామంటే అది ఎంతవరకు బాగుందండి? ఎంతవరకు సబబు?
అమ్మా ఒక్క నిమిషం అర్చన గారు, నాకు ఒక సమయం.
అయిపోయిందా? అయిపోయిందండి, ఒకసారి ఆగండి. ఇప్పుడు మీరేమంటున్నారు, దేశంలో పరిపాలన దేశంలో పరిపాలన రాజ్యాంగబద్ధంగా జరగాలి, అంతేగాని నా ఇష్టం చేసుకుంటా కాదు.
షేక్ సైదా గారు మీ దగ్గరికి వస్తామండి. రవికిరణ్ గారి సమాధానం చెప్పండి.
ఒకరి చేతులు కాళ్ళు నరికితే దానికి ఒక వ్యవస్థ ఉంది, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెడతాం, లేదు తీసుకోకపోతే కోర్టుకి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ఏం చేశారు, హైకోర్టుకి వెళ్ళారు కంప్లైంట్ తీసుకోవట్లేదని. అప్పుడు హైకోర్టు ఆదేశించింది, హైకోర్టే సిబిఐకి ఎంక్వైరీ చేసింది, సిబిఐ ఎంక్వైరీ చేసింది, వాళ్ళందరూ జైల్లో పెట్టింది.
అంటే tdp ఏం చెప్తుంది, మేము ఎన్నిసార్లు ఎన్ని అంటే కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు అన్నది tdp వాదన.
రాజ్యాంగపరమైన వ్యవస్థలు ఉన్నాయి, అంతేగాని నేను దూరిపోతాను నేను చేస్తానంటే కుదరదని, రాజ్యాంగ పరంగా వెళ్ళవలసిందే, అంతేగాని మేమేం పట్టించుకోలేదని కాదు. దాని రాజ్యాంగపరమైన వ్యవస్థలు ఉన్నాయి, దానిపైన చేసుకున్నారు. మరో విషయం, కేంద్ర ఎన్నికలు అన్నది కేంద్ర ప్రభుత్వం చేయదండి, కేంద్ర ఎన్నికల కమిషన్ రాజ్యాంగ పరంగా స్వతంత్ర ప్రతిపక్ష సంస్థ, అది కేంద్ర ప్రభుత్వం కాదు.
కేంద్ర ఎన్నికల సంఘం చేస్తుంది లేండి.
దయచేసి తెలుసుకోండి అర్చన గారు, ఎన్నికలు నిర్వహించేది కేంద్ర ఎన్నికల సంఘం, అది కేంద్ర
అదే.
కాదులే బ్రదరు, దాని మీద ఇష్యూ కేంద్ర హోంశాఖ వాళ్ళు కూడా తీసుకోవచ్చు తీసుకోవచ్చు బ్రదరు.
ప్రభుత్వం కాదు. అది కేంద్ర ప్రభుత్వం అండర్లో ఉండదు, అది తెలుసుకోండి కొంచెం.